సూర్యాపేట నుండి ఏటూరు నాగారం వెళుతున్న బస్సు చినబోయినపల్లి వద్ద బైక్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో బైక్పై ప్రయాణిస్తున్న వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఇదే సమయంలో తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ సన్నిధిలో రేపటి రోజు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను పరిశీలించి మంగపేట మండలం పర్యటనకు వెళుతున్న మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క అక్కడకు చేరుకున్నారు. గాయపడిన వ్యక్తిని వెంటనే హాస్పిటల్కు పంపించి తమ మానవత్వాన్ని చాటుకున్నారు.
లాస్ట్ రోడ్లో టచ్ అయ్యేది మ్యామ్.
అక్కడ అది దాని మీదనే ఇట్లాంటి బ్రిడ్జ్ లాంటివి పెడితే కింద నుంచి వెహికల్స్ పోతుంటే జనాలు వస్తారు, ఒత్తిడి ఉండకుండా ఉంటుంది.
ఎస్ మ్యామ్, అదే ఇదే ఇదే ఎండ్ పాయింట్, ఎండ్ పాయింట్ మ్యామ్, ఇదే ఎండ్.
అక్కడనే బాగా ఒత్తిడి అవుతుంది.
ఆ ఒక్క ఏరియా మ్యామ్. తర్వాత హరిత వై జంక్షన్, ఈ రెండు ఏరియాలు.
ఇక్కడ దాకా వస్తాయి. అక్కడ దిగి వన్ సైడ్
ఆ.
మళ్ళీ సీఎం ప్రోగ్రామ్ సార్ అయిపోయినాక ఐటీడీఏ నుంచి మళ్ళీ అట్లా పంపుతాం.
అవుతుంది రెండు ఫీట్లు లోపట కదా. దేని నుంచి వస్తాయి?
చిలకలగుట్ట ఏరియా కామన్ హైట్ అంతే.
ఆ. ఆ. రెండు కోట్ల దానికి ఇంత పెద్దది పెట్టేసారు.
పైన కూడా అట్లానే ఉంటుంది. పైన కూడా అట్లనే ఆర్చ్ ఉంటుందా?
ఏం పెట్టారు ఇలా? క్యూ లైన్సా? గ్రానైట్ ఫ్లోరింగ్ ఇక్కడ ముందు పోవడం లేట్ అవుతుందా? ఎక్కుతాం కదా, ఎక్కడ పెట్టాలి కదా అక్కడ మంచిగా పాతి పెడతాం. ఇప్పుడు ఎక్కడ వరకు వస్తుంది?
నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఇంకా ట్వంటీ ఫీట్ ముందుకు వెళ్తాం.
ఈ ఈరోజు అంతా కలెక్టర్ గారు మొత్తం ఈ పాత ఎట్లున్నదని క్లీన్గా మన ఐఎన్పిఆర్ వాళ్ళతో ఒక వీడియో చేయించారు.
మ్యామ్,
ఈ గుడి ఇప్పుడు మనం తీసేసే ముందు సిచ్యువేషన్ ఏందనేది ప్రతి ఈ గోడలు, తర్వాత ఈ బండలు, ఇవన్నీ లొకేషన్స్ తీసి మన దగ్గర రికార్డ్ చేసుకోవడం.
ముందు మ్యామ్, ఇప్పుడు ట్వంటీ ఫీట్ అంటే అక్కడ వరకు వస్తుంది మ్యామ్. ట్వంటీ ఫీట్ అక్కడ పెద్ద లాగ్ ఉంది కదా, ఇస్తున్నారు కదా, దానికి రెండు ఇది పైపింగ్.
ఆడ కింద పూజార్ల సంఘం ఆయన జగ్గారావు ఒకటి ఉంటుంది.
జగ్గారావు సార్ పేరు
కానీ
జగ్గారావు గారు లోపలే ఉన్నారు.
చూడాలి.
ఇట్లా లాస్ట్కి ఇంకా.
ఇలా అన్ని మనోళ్ళు.